తుం... ఇది ఎవరిని ఉద్దేశించినదో ఎవరి మనోభావములు దెబ్బతీచుటకో కాదు స్వార్థము కుట్రలు ఓర్వలేని తనము ఎవరిని సైసకుండుట చూసి ఇంకో దోస్తాను ఇంకో దోస్తుకు చెప్పే బిల్లు గీత స్వార్థం గుంపు ఎట్లయితే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరును అట్లే ధనం ఉన్నవాణి ఎంట దోస్తులు గుంపులు గుంపులుగా తిరుగును అట్టి విషయమును గూర్చి దుఃఖపడి వాణ్ణి వీన్ని తిట్టుట తగదు అందరికి నమస్తే నేను రవికుమార్ కావలి మీ బిత్తి సత్తి అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు సో అందులో వాస్తవం లేదు నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా షార్ట్స్ లాగా పెడుతుంటా అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా పారాయణం చేయడానికి ప్రయత్నిస్తుంటా ప్రచారం చేస్తుంటా నా అభిమానులు శ్రేయోభిలాషులు నన్ను ప్రేమించేటోళ్ళు నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసిన పదిహేను ఏళ్ల నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్దు ఇక వాళ్ళకి విజ్ఞతకే వదిలేస్తున్నా థ్యాంక్ యూ ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను వీడియోలు తీస్తుంటాను థ్యాంక్ యూ సో మచ్